Praise the Lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము యాకోబు. యాకోబు గురించి ఈ రోజు మనము తెలుసుకుందాము. ఆ అంశ జ్ఞానాంశం కన్నా ముందు చిన్న ప్రార్థన చేసుకుందాము. మహోన్నతుడవు, మహాగణుడవు యేసయ్య, నీ నామం బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవా, మేము ఇప్పుడు వాక్యం ధ్యానించుచుండగా మీ కృప మాపై కుమ్మరించినందుకై వందనాలు చెల్లిస్తున్నాను. మాట్లాడదానని నేను కాకుండా నాలో ఉండి మీరు మాట్లాడి మహిమ తెచ్చుకోమని బ్రతిమాలుకొంచున్నాను. వాక్యము ప్రభ ఫలభరితం అవటకు సహాయం చేయండి. విన్నటువంటి వాక్యమును ప్రభ ప్రతి ఒక్కరి హృదయంలో ఫలభరితము చేయండి. దేవా, ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించండి. నానా, నీ కృపలో నీ ప్రేమలో మమ్మల్ని భద్రపరిచి మీరే మహిమ తెచ్చుకోగలరని నన్ను నేను తగ్గించుకొంచు నీ నామమును హెచ్చిస్తూ మా ప్రభును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థనకు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. యాకోబు గురించి ఈ రోజు మనము తెలుసుకుందాము. ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి నలభై తొమ్మిదవ అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడవ వచనము వరకు ఉన్నటువంటి వాక్య సారాంశాన్ని ఈ రోజు మనము తెలుసుకుందాము. దేవుడితో పోరాడి గెలిచినటువంటి వ్యక్తి యాకోబై ఉంటున్నాడు. దేవుడితో పోరాడి గెలిచినటువంటి వ్యక్తి యాకోబై ఉంటున్నాడు. ఇక్కడ ఇస్సాకు భార్య రిబ్కా అయి ఉంటుంది. ఆమె బహు సౌందర్యవతి అయి ఉంటుంది. వినయ సంపన్నురాలు కూడా అయి ఉంటుంది. ఇస్సాకు భార్య రిబ్కా అయి ఉంటుంది. ఆమె రిబ్కా బహు సౌందర్యవతి అయి ఉంటుంది. వినయ సంపన్నురాలు అయి కూడా ఉంటుంది. ఈ యొక్క దంపతులకు ఏశావు మరి అదే విధంగా యాకోబు అనే ఇద్దరు కుమారులు కలిగినట్టుగా మనము చూస్తున్నాము. వారిలో యాకోబు చిన్నవాడై ఉంటున్నాడు. యాకోబు అన్నటువంటి మాటకు మోసగాడు అని అర్థము వస్తుంది. రిబ్కా గర్భవతిగా ఉన్నప్పుడు రిబ్కా గర్భవతిగా ఉన్నప్పుడు ఆమె గర్భంలోని శిశువులు ఒకరితో ఒకరు ఇక్కడ పెనుగులాడినట్టుగా మనము చూస్తున్నాము వాక్య భాగంలో. ఈ సంగతి గమనించినటువంటి రిబ్కా దేవుణ్ణి ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు ఆమెతో ఈ విధంగా చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. నీ గర్భంలో రెండు జనపదములు ఉన్నాయి, ఒకదానికంటే మరి ఒకటి బలిష్టమై ఉన్నది, బలిష్టమైనదై ఎక్కువ వృద్ధి చెందుతుంది అని దేవుడు ఆమెతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. పెద్దవాడు చిన్నవానికి దాసుడు అవుతాడు అని ప్రభు అయినటువంటి యెహోవా దేవుడే రిబ్కాతో స్వయంగా చెప్పినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. యాకోబు ఏశావు యొక్క మడమే పట్టుకొని పుట్టినట్టుగా మనము చూస్తున్నాము. ఏశావు ఎర్రని వాడు, శరీరం అంతా కూడా రోమములు కలిగినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. అదే విధంగా అతడు అడవిలో సంచరిస్తూ జంతువులను వేటాడుతూ జీవితాన్ని గడిపేటువంటి వాడు ఏశావు అయి ఉంటున్నాడు. యాకోబు పశువులను మేపుతూ గుడారంలో నివసిస్తున్నటువంటి వాడై ఉంటున్నాడు. యాకోబు పశువులను మేపుతూ గుడారాలలో నివసించేటువంటి వాడై ఉంటున్నట్టుగా మనము చూస్తున్నాము.
ఒకసారి ఏశావు తనకి బాగా ఆకలిగా ఉన్నప్పుడు, బాగా ఆకలితో ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో కలగూర వంటకము చేస్తున్నటువంటి ఈ యొక్క యాకోబును చూసి కొంత ఆహారము ఇవ్వమని అడిగినట్టుగా మనము చూస్తున్నాము. ఆహారానికి బదులుగా యాకోబు తన యొక్క జ్యేష్ఠత్వము యొక్క జ్యేష్ఠత్వపు హక్కును అడిగి చిన్న తీసుకున్నట్లుగా మనము చూస్తున్నాము. కలగూర వంటకము కోసము, తన వండుతున్నటువంటి ఆ వంట కోసము, ఆ యొక్క కూర కోసము తన యొక్క అన్న అయినటువంటి ఏశావు యొద్ద నుండి జ్యేష్ఠత్వపు హక్కును అడిగి తీసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా యాకోబు తన యొక్క తండ్రి దీవించుట, యాకోబును తండ్రి దీవించుట అనేది మనము చూద్దాము. ఇస్సాకు ముసలి వాడైనప్పుడు ఇస్సాకు ముసలి వాడైనప్పుడు అతనికి ఏశావు పైన ఎక్కువ ప్రేమ కనుక, యాకోబుకు ఇక్కడ ఇస్సాకు ఏశావు పైన ఎక్కువ ప్రేమ కనుక అతడు ఒక దినము ఏశావును పిలిచి, నీవు వెళ్ళి ఒక జంతువును వేటాడి దాని యొక్క మాంసాన్ని వండి నా కొరకు తీసుకొని రమ్మని ఇక్కడ ఏశావుతో చెప్పి, నీవు ఆ వంటకము నా కొరకు తీసుకొని వచ్చిన తర్వాత నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని ఏశావుతో ఇక ఇస్సాకు చెప్పడము జరిగింది. ఇక ఈ సంగతిని తెలిసినటువంటి రిబ్కా ఈ యొక్క విషయం ఏశావుతో చెప్పుచుండగా విన్నటువంటి రిబ్కా తను కూడా కూరను తయారు చేసి యాకోబుకి ఇచ్చి పంపినట్టుగా మనము చూస్తున్నాము. తాను కూడా మాంసమును వండి యాకోబుకిచ్చి ఇస్సాకు దగ్గరికి పంపించినట్లుగా మనము చూస్తున్నాము. అతని చేతులకు అదే విధంగా మెడ పైన కూడా మేక చర్మాన్ని మొత్తం కూడా కప్పి ఆమె యాకోబు కంటే ఇక్కడ యాకోబును సిద్ధపరిచి యాకోబును ఇస్సాకు యొద్దకు పంపించినట్లుగా మనము చూస్తున్నాము. ఎందుకంటే రిబ్కా యాకోబును ప్రేమించినట్టుగా మనము చూస్తున్నాము. రిబ్కా యాకోబును ప్రేమించినట్టుగా మనము చూస్తున్నాము. యాకోబు ఆ యొక్క సిద్ధపరిచినటువంటి కూరతో తన తండ్రి దగ్గరికి వెళ్ళినట్టుగా కూడా మనము చూస్తున్నాము. నేను ఏశావును అని అక్కడ తండ్రితో చెప్పినట్టుగా కూడా మనము చూస్తున్నాము. నీవు నాకు మాంసము వండి, నేను నీకోసము మాంసాన్ని వండి తెచ్చాను అని చెప్పినట్టుగా చూస్తున్నాము. దేవుని యొక్క దయ వల్ల నాకు వెంటనే ఒక జంతువు దొరికింది అని కూడా చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అతని మాటలు ఎప్పుడైతే యాకోబు చెప్పినటువంటి మాటలు ఇస్సాకు విని యాకోబును తడిమి చూసినట్లుగా మనము చూస్తున్నాము. శరీరము ఏశావుది కానీ ఇక్కడ స్వరము మాత్రము యాకోబుది అని ఇస్సాకు అక్కడ పలికినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఇస్సాకు యాకోబును దీవించాడు. ఈ విధంగా దీవించాడు, నీ యొక్క కుమారుని నా కుమారుని సువాసన యెహోవా చేని సువాసన వలె ఉన్నదని, దేవుడు నీకు అధికమైనటువంటి ధాన్యమును అదే విధంగా ద్రాక్ష రసమును ఇస్తాడు అని, జనులు నీకు దాసులుగా ఉంటారు అని, అదే విధంగా నీ బంధువులకు నీవు రాజుగా ఉంటావని, నిన్ను శపించేటువంటి వారిని వారు శపించబడతారు అని, అదేవిధంగా నిన్ను దీవించే వాళ్ళు దీవెనలు పొందుతారు అని ఇస్సాకు యాకోబును ఆశీర్వదించినట్లుగా మనము చూస్తున్నాము. పాడి పంటల చేత, పశు సంపద చేత, దాసి దాసుల చేత ఆశీర్వదించబడతావు అని ఇస్సాకు ఇక్కడ యాకోబును ఆశీర్వదించినట్లుగా మనము చూస్తున్నాము. యాకోబు వెళ్లిపోయిన తర్వాత ఏశావు అక్కడికి వచ్చినట్లుగా మనము చూస్తున్నాము. యాకోబు తండ్రిని మోసము చేసి తాను పొందవలసినటువంటి దీవెనలన్నీ కూడా పొందుకొని వెళ్ళాడని ఇక్కడ ఏశావు తెలుసుకున్నప్పుడు ఏశావు తన మనసులో చాలా బాధపడ్డట్టుగా మనము చూస్తున్నాము. ఒక్క దీవెన ఆయన ఇవ్వమని తన యొక్క తండ్రిని బ్రతిమలాడినప్పుడు ఇస్సాకు నీవు కత్తి చేత బ్రతుకుతావని, అదేవిధంగా నీ నివాసము సారము లేనిదై ఉంటుంది అని, నీవు నీ తమ్మునికి దాసుడవు అవుతావు అని ఇక్కడ ఏశావును యాకోబు ఆశీర్వదించినట్లుగా మనము చూస్తున్నాము. ఏశావు యాకోబు పైన చాలా కోపంగా ఉండడము వలన ఈ సంగతి గ్రహించినటువంటి రిబ్కా యాకోబును తాను పద్దనరాములో ఉన్నటువంటి తన సహోదరుడైనటువంటి లాబాను వద్దకు పంపించినట్టుగా మనము చూస్తున్నాము. ఎప్పుడైతే యాకోబు తండ్రిని మోసగించి ఏశావుకు రావాల్సినటువంటి ఆశీర్వాదాన్ని పొందుకున్నాడో, ఏశావు తన తమ్ముడి పైన ఏ విధంగా అయితే కోపంగా ఉన్నాడో తెలుసుకొని రిబ్కా తన యొక్క లాబాను తన యొక్క అన్న దగ్గరికి తన పంపించినట్టుగా చూస్తున్నాము యాకోబుని. యాకోబు పారిపోవుట బేతేలు వద్ద ఇక్కడ బేతేలు వద్ద కన్ను తను వెళ్ళటం అనేది జరిగినట్టుగా మనము చూస్తున్నాము. యాకోబు తన యొక్క మేనమామ ఊరికి పారిపోతున్నాడని ప్రొద్దు గొంకింది ప్రొద్దు గొంకినప్పుడు ఒక చోట అతడు ఆగినట్లుగా మనము చూస్తున్నాము. యాకోబు తన ఇంటి నుండి తన మేనమామ ఇంటికి పారిపోతూ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చాలా చీకటైన తర్వాత ప్రొద్దు గొంకడము వలన ఒక చోట ఆగినట్లుగా మనము చూస్తున్నాము యాకోబును. అక్కడ ఒక రాతిని తన తలగడగా తన దిండుగా చేసుకొని నిద్రపోయినట్టుగా చూస్తున్నాము మనము యాకోబును. నిద్రలో ఒక కలను కన్నట్టుగా చూస్తున్నాము యాకోబు. నిద్రలో ఒక కల కన్నట్టుగా చూస్తున్నాము. ఆ కలలో ఒక నిచ్చెన కనిపిస్తుంది అతనికి. యాకోబుకు ఒక నిచ్చెన కనిపిస్తుంది. దాని కొన భూమి మీద ఉన్నట్టుగా చూస్తున్నాడు. రెండవ కొన ఆకాశాన్ని తాకుతున్నట్టుగా అతడు చూస్తున్నాడు. దేవదూతలు ఆ యొక్క నిచ్చెనను ఎక్కుతూ దిగుతూ ఉన్నట్టుగా అతడు కలలో చూస్తున్నాడు. నిచ్చెన పై భాగంలో యెహోవా దేవుడు అక్కడ ఉన్నాడు అని ఇక్కడ యాకోబు తాను చూస్తున్నటువంటి కలలో చూస్తున్నాడు. ఒక నిచ్చెన భూమి మీదకెళ్ళి ఆకాశంలో అంటుకొని ఆ నిచ్చెన పైన నుండి దేవదూతలు దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఉండడము, పైన యెహోవా దేవుడు అతడికి కనిపించినట్టుగా యాకోబు ఒక కలగన్నట్టుగా మనము చూస్తున్నాము. ఆయన యాకోబుతో, యెహోవా దేవుడు యాకోబుతో ఇలా అంటున్నాడు, ఏమని అంటే నిన్ను విడవను ఎడబాయను అని. యాకోబుతో దేవుడైనటువంటి యెహోవా వాగ్దానము చేస్తున్నాడు, నిన్ను విడువను నిన్ను ఎడబాయను అని, నీ సంతానాన్ని భూమి మీద ఇసుక రేణువు వలె విస్తరింప చేస్తానని దేవుడైన యెహోవా యాకోబుతో ఇక్కడ వాగ్దానం చేస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. భూమి మీద వంశములన్నీ కూడా నీ నీ యొక్క మూలంగా ఆశీర్వదించబడతాయి అని, నేను నీకు తోడై ఉంటాను అని దేవుడైనటువంటి యెహోవా ఈ యొక్క యాకోబుకు దర్శనం ద్వారా వాగ్దానం చేస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుడైనటువంటి యెహోవా యాకోబుతో స్వయంగా మాట్లాడినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. నువ్వు వెళ్ళి వెళ్ళు ప్రతి స్థలంలో కూడా నేను నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు చెప్పి ఉన్నాడు యాకోబుతో. అదే విధంగా నిన్ను ఈ దేశానికి మరలా రప్పిస్తాను అని యాకోబునకు మెలకువ వచ్చినప్పుడు, ఎప్పుడైతే దేవుడు ఈ మాటలన్నీ కూడా మాట్లాడినప్పుడు ఆ మాటలన్నీ కూడా ఆ కలలో విన్నటువంటి ఇక యాకోబుకి మెలకువ వచ్చినప్పుడు కలను గుర్తు చేసుకొని తాను చాలా బాధపడ్డట్టుగా చూస్తున్నాము. ఈ స్థలము దేవుని మందిరము అని, ఆ యొక్క తాను నిద్రించినటువంటి స్థలము దేవుని మందిరము అని యాకోబు ఇక్కడ తలంచినట్టుగా మనము చూస్తున్నాము. ఇది దేవుని మందిరము తప్ప మరొకటి కాదు అని, ఇది నిజముగా పరలోకపు గవిని అని, ఇది ప్రవేశ ద్వారము అని అనుకున్నట్టుగా మనము చూస్తున్నాము. తాను ఏదైతే తలగడగా చేసుకున్నటువంటి రాతిని నిలబెట్టి దానిపైన నూనె పోసినట్టుగా మనము చూస్తున్నాము. ఆ స్థలమునకు ఇక్కడ యాకోబు బేతేలు అని పేరు పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. బేతేలు అనగా దేవుని మందిరం అని మనము గుర్తించాలి. బేతేలు అనగా దేవుని మందిరమై ఉంటుంది. నేను క్షేమంగా నా తండ్రి ఇంటికి తిరిగి వస్తే యెహోవాయే నాకు దేవుడుగా ఉంటాడు అని, అదే విధంగా ఈ రాయి దేవుని మందిరము అవుతుంది అని దేవుడు తనకిచ్చేటువంటి సంపదలో దశమ భాగాన్ని, ఆ యొక్క పదవ వంతుని దేవునికి అర్పిస్తానని తాను ఇక్కడ ప్రమాణము చేసి హారాను దేశము వైపు సాగిపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఎక్కడైతే యాకోబుకు దేవుడు దర్శనమిచ్చి నేను నీకు తోడై ఉన్నానని, నేను నిన్ను ఆశీర్వదిస్తానని, నీ యొక్క సంతానాన్ని ఇసుక రేణుల వలె విస్తరింప చేస్తానని వాగ్దానం చేసి ఉన్నాడో, నిన్ను ఆశీర్వదించే వారిని ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం చేసి ఉన్నాడో, అదే స్థలంలో తాను ఏదైతే తలగడ పెట్టుకున్నాడో ఆ రాయిని అక్కడ నిలిపి దానిపైన నూనె పోసి ఇది యెహోవా మందిరం అని చెప్పి తను తిరిగి తనను తన తండ్రి ఇంటికి చేర్చిన రోజు ఈ రాయే దేవుని మందిరము అవుతుంది అని దానికి బేతేలు అని పేరు పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. హారాను దేశంలో లాబాను ఇంటిలో యాకోబు గురించి మనము చూద్దాము. యాకోబు తన మేనమామ అయినటువంటి లాబాను ఇంటికి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా అతని ఇంటిలో అన్ని పనులు కూడా ఈ యొక్క యాకోబు చేస్తున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము.
లాబాను యాకోబుకు జీతము ఇస్తానన్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. నా దగ్గర ఏడు సంవత్సరంలో పని చేస్తే నా కుమార్తెను నీకు భార్యగా చేస్తానని లాబాను పెద్ద కుమార్తె లేయా. ఇక్కడ ఎప్పుడైతే యాకోబుతో ఒక ఒక్క ఒప్పందాన్ని కుదుర్చుకున్నాడో లాబాను, నా దగ్గర ఏడు సంవత్సరాలు నువ్వు కొలువు చేసినట్లయితే నా యొక్క కుమార్తెను నీకిచ్చి వివాహము చేస్తానని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. తన యొక్క పెద్ద కుమార్తె, లాబాను యొక్క పెద్ద కుమార్తె లేయా అయి ఉంటుంది. ఆమె జబ్బు కళ్ళు కలదై ఉంటుంది. చిన్న కుమార్తె రాహేలు, ఆమె చాలా అందమైనటువంటి యువతై ఉంటుంది. యాకోబు రాహేలును ప్రేమించినట్టుగా మనము చూస్తున్నాము. ఆమెను భార్యగా పొందడానికై ఆ యొక్క తన దగ్గర, తన మామ దగ్గర ఏడు సంవత్సరములు ఇక్కడ పని చేయడానికి సిద్ధపడ్డట్టుగా మనము చూస్తున్నాము. లాబాను తన యొక్క కుమార్తె నిమిత్తమై తన దగ్గర ఏడు సంవత్సరములు కొలువు చేయమన్నప్పుడు యాకోబు తన యొక్క చిన్న కుమార్తె అయినటువంటి రాహేలును ప్రేమించాడు కనుక రాహేలు నిమిత్తము ఏడు సంవత్సరములు లాబాను యొద్ద పని చేసినట్టుగా మనము చూస్తున్నాము. ఏడు సంవత్సరములు గడిచిపోయిన తర్వాత ఏడు సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత లాబాను ఇక్కడ పెద్ద విందు చేయించినట్టుగా మనము చూస్తున్నాము. ఆ రాత్రి సమయంలో తన పెద్ద కుమార్తె అయినటువంటి లేయాను యాకోబు దగ్గరికి పంపించినట్టుగా మనము చూస్తున్నాము. ఉదయాన్నే మామ చేసినటువంటి మా మోసాన్ని ఇక్కడ యాకోబు తెలుసుకున్నట్టుగా చూస్తున్నాము. ఇలా ఎందుకు చేశామని తన యొక్క మామని ఇక్కడ యాకోబు నిలదీసినట్టుగా కూడా మనము చూస్తున్నాము. పెద్ద అమ్మాయికి వివాహము చేయకుండా చిన్న అమ్మాయికి చేయడము మా యొక్క ఇక మా దేశపు మర్యాద కాదు అని ఇక్కడ లాబాను తన మామ తన అల్లుడైనటువంటి యాకోబుతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. నీవు చిన్నమ్మాయిని కావాలంటే మరొక ఏడు ఏండ్లు నా దగ్గర కొలువు చేయమని అన్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. యాకోబు చాలా దిగులు పడ్డాడు. ఎందుకంటే ఏడు సంవత్సరాలు కూడా రాహేలు కొరకు కష్టపడ్డాడు. కానీ తన మామ మోసం ద్వారా లేయాను ఆమె దగ్గరికి అతని దగ్గరికి పంపించినట్టుగా మనము చూస్తున్నాము. తన మామను నిలదీసినప్పుడు మా దేశ ఆచారము ప్రకారము మేము పెద్ద కుమార్తెను కాకుండా చిన్న కుమార్తెను ఇవ్వము ఇవ్వము అని మరి యొక్క ఏడు సంవత్సరాలు పనిచేసే ఆ చిన్న కుమార్తెను కూడా ఇస్తానని లాబాను చెప్పినప్పుడు యాకోబు చాలా దిగులు పడినట్టుగా చూస్తున్నాము. అక్కడ రా అతడు రాహేలును ఎక్కువగా ప్రేమించాడు కనుక తాను మరొక ఏడు సంవత్సరాలు తన మామ ఇంట్లో కొలువు చేసి ఆ యొక్క రాహేలును పెళ్లి చేసుకున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఏడు సంవత్సరంలో లేయా కొరకు పనిచేశాడు యాకోబు తన మామ ఇంటిలో. ఏడు సంవత్సరాలు రాహేలు కొరకు పనిచేసినట్టుగా మనము చూస్తున్నాము. యాకోబు లేయాను ద్వేషించాడు. అదేవిధంగా రా ఇక్కడ యాకోబు రాహేలును కూడా రాహేలును ప్రేమించినట్టుగా మనము చూస్తున్నాము. లేయాను ద్వేషించి రాహేలును యాకోబు ప్రేమించడము వలన దేవుడు లేయాకు మొదట సంతానాన్ని ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. లేయా ద్వేషించబడటము వలన యెహోవా దేవుడు లేయాకు మొదటి సంతానాన్ని ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఆమె లేయా యాకోబునకు ఆరుగురు కుమారులను ఒక కుమార్తెను కన్నట్టుగా చూస్తున్నాము. ఇక యాకోబు లేయాలకు ఆరుగురు కుమారులు, ఒక కుమార్తె పుట్టినట్టుగా మనము చూస్తున్నాము. వారి యొక్క పేర్లు రూబేను, అదేవిధంగా సిమియోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబులోను. కుమార్తె పేరు దీనా అయి ఉంటుంది. ఈ యొక్క లాబాను లే ఇక లేయా దాసి అయినటువంటి జిల్పాను, అదే విధంగా రాహేలు దాసి అయినటువంటి బిల్హాను కూడా యాకోబునకు ఇచ్చి వేసినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఇక జిల్పా కుమారులు గాదు, ఆషేరు, బిల్హా కుమార్ ఇక బిల్హా కుమారులు దాను, నఫ్తాలి అయి ఉంటుంది. ఇక వీరుకున్నటువంటి ఇక జిల్పా అదేవిధంగా బిల్హా యొక్క కుమారులు కూడా గాదు, ఆషేరు, దాను, నఫ్తాలి అయి ఉంటున్నారు. రాహేలుకు చాలా కాలము వరకు సంతానము లేదు. యాకోబు ప్రేమించినటువంటి రాహేలుకు చాలా కాలము వరకు సంతానం అనేది లేదు. తర్వాత ఆమెకు యోసేపు అని కుమారుడు పుట్టినట్టుగా మనము చూస్తున్నాము. ఆ యొక్క మామ కోరికపై యాకోబు ఇంకా ఆరు సంవత్సరాలు అక్కడ కొలువు చేసినట్టుగా మనము చూస్తున్నాము. ఈ సమయంలో అక్కడ పొడలు అదే విధంగా చారలు ఉన్నటువంటి మేకలను, నల్లని గొర్రెలను తన జీతంగా తీసుకున్నాం అన్నట్టుగా తన మామ చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అందుకు లాబాన్ని ఇక్కడ సమ్మతించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. చారలు అదేవిధంగా పొడలు ఉన్నటువంటి మేకలను, నల్లని గొర్రెలను తన జీతంగా తీసుకుంటున్నానని యాకోబు తన మామతో చెప్పినప్పుడు తన మామ దానికి సమ్మతించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. యాకోబు పశువులు ఇక్కడ నీళ్లు త్రాగడానికి నీళ్లు తాగు చోట్ల చారలున్నటువంటి చీనారు జంగిపాల చెట్ల యొక్క చువ్వులను అతడు నాటినట్టుగా చూస్తున్నాం మళ్ళా మనం అక్కడ వాక్య భాగంలో. ఇక్కడ ఎప్పుడైతే ఇక చీనారు జింకపాలు చెట్ల యొక్క చువ్వులను యాకోబు నాటి ఉన్నాడో అందువల్ల యాకోబు యొక్క పశువులు అత్యధికంగా వృద్ధి చెందినట్టుగా మనము చూస్తున్నాము. యాకోబు యొక్క యొక్క పశువులు అత్యధికంగా వృద్ధి చెందినట్టుగా మనము చూస్తున్నాము. అతడు మిక్కిలి ధనవంతుడైనట్టుగా కూడా చూస్తున్నాము యాకోబును. ఈ విషయం తెలుసుకున్నటువంటి లాబాను కొడుకులు ఇక యాకోబు పైన అసూయ పడ్డట్టుగా మనము చూస్తున్నాము. లాబాను కూడా తన యొక్క ముఖాన్ని చిన్నబుచ్చుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఈ సంగతి గమనించినటువంటి యాకోబు ఎప్పుడైతే తన అన్నదమ్ములు ఇక యాకోబు లాబాను యొక్క కుమారులు యాకోబు పైన అసూయ పడ్డారో, తన మామ అయినటువంటి లాబాను ఎప్పుడైతే తన ముఖాన్ని చిన్నబుచ్చుకున్నాడో అప్పుడు యాకోబు తన యావదాస్తిని, అదేవిధంగా తన భార్యలను, తన దాసి దాసులను, అదేవిధంగా తన పశువులను, తన గొర్రెలను వెంట పెట్టుకొని తన తండ్రి ఉంటున్నటువంటి కనాను దేశానికి బయలుదేరినట్టుగా మనము చూస్తున్నాము. ఇక పెనియేలు దగ్గర దేవునితో పోరాడడం అనేది మనము యాకోబును చూస్తున్నాము. ఎప్పుడైతే కనాను బయలుదేరాడో యాకోబు, తన ప్రయాణంలో ఇక్కడ పెనూయేలు వద్ద దేవునితో పోరాడినట్టుగా కూడా మనము చూస్తున్నాము యాకోబును. ఇక్కడ యాకోబు తన అన్న ఏశావు ఉంటున్నటువంటి ఇక శేయీరు ప్రాంతము చేరుకున్నప్పుడు ఏశావు తనను తన భార్య పిల్లలను చంపుతాడేమో అనేటువంటి ఆ ఆలోచన కలిగి తన మనసులో భయపడుతున్నటువంటి సమయంలో అందుకని తన తాను ఇక తన భార్యలను తన పిల్లల్ని వీరందరినీ కూడా ఇక్కడ తన రెండు గుంపులుగా రెండు భాగాలుగా అతడు విభజించినట్టుగా భాగాలు చేసినట్టుగా మనము చూస్తున్నాము. ఇక మొదటి గుంపులోని సేవకులను అదే విధంగా బహుమతులు ఇచ్చి పంపినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా తాను కొంతమందితో వెనుక ఉండిపోయినట్టుగా కూడా మనము చూస్తున్నాము యాకోబును. ఒకవేళ ఏశావు కోపంతో తాను మొదట గుంపును చంపితే తాను వెనుక నుండి పారిపోవచ్చు అనేటువంటి ఆలోచన కలిగి యాకోబు తన యొక్క మందలను రెండు భాగాలుగా చేసినట్టుగా మనము చూస్తున్నాము. తన వెంట తన యొక్క భార్య బిడ్డలను దాస దాసులను కూడా రేవు దాటించినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా తాను ఒంటరిగా మిగిలిపోయినట్టుగా చూస్తున్నాము యాకోబును. యాకోబు దేవునికి దీనంగా మొరపెట్టుకున్నాడు. తనకున్నటువంటి భార్యలను, బిడ్డలను, పశువులను, దాస దాసులను అందరినీ కూడా తన అన్న అయినటువంటి ఏశావుకు భయపడి వారందరినీ కూడా పంపివేసి ఒకటిగా మిగిలి మిగిలిపోయి దేవునికి దీనంగా అతడు మొరపెట్టినట్టుగా మనము చూస్తున్నాము. దేవా, ఇక్కడ ఇక్కడ యాకోబు మొరపెట్టుకుంటున్నాడు, దేవా నీవు ఆజ్ఞాపించినటువంటి విధంగానే నేను నా దేశానికి అక్కడ నా బంధువుల దగ్గరికి బయలుదేరానని, నీవు నన్ను బహుగా ఆశీర్వదించి నా యొక్క సంతానాన్ని ఇసుక రేణువుల వలె విస్తరింపజేస్తానని వాగ్దానము చేసి ఉన్నావు కనుక నేను వట్టి చేతులతో హారాను దేశము వెళ్ళను అని వెళ్ళాను. ఇప్పుడు ఎంతో నన్ను ఆశీర్వదించబడి అదే విధంగా అపారమైనటువంటి సంపదతో, భార్య బిడ్డలతో, దాసదాసులతో నేను తిరిగి వస్తున్నానని, అయినను మా అన్న అయినటువంటి ఇక్కడ ఏశావుకు భయపడుతున్నానని, నీవే నాకు దిక్కు అని ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు ఏదైతే వాగ్దానం చేసి ఉన్నాడు యాకోబుతో, ఆ వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని ఇక్కడ యాకోబు దేవుడికి మొరపెడుతున్నాడు. దేవా నీవు నన్ను ఆశీర్వదిస్తానన్నావు కదా, నా భార్య బిడ్డల్ని నా సంతానాన్ని విస్తరింప చేస్తానన్నావు కదా, నేను సమస్తమును కూడా సంపాదించుకొని నా తండ్రి ఇంటికి నన్ను చేరుస్తానన్నావు కదా అని చెప్పి తాను నేను నా సమస్త ఆశతో నా తండ్రి ఇంటికి నేను బయలుదేరుతున్నాను, అయితే నా అన్నయ్యలా నేను భయపడుతున్నానని దేవుడికి అక్కడ యాకోబు మొరపెట్టినట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ ఏశావుకు భయపడుతున్నట్టుగా నీవే నాకు దిక్కు అని ఇక్కడ యాకోబు ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. ఆ రాత్రంతా కూడా ఒంటరిగా ఉన్నటువంటి యాకోబుతో ఒక నరుడు, అంటే నరుని రూపంలో ఉన్నటువంటి దేవదూత పెనుగులాడినట్టుగా మనము చూస్తున్నాము. యాకోబు అతన్ని గట్టిగా పట్టుకొని నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనివ్వను అని అతడు గట్టిగా అతన్ని పట్టుకొని అతనితో చెప్పినట్లుగా మనము చూస్తున్నాము. ఒక రాత్రి అంతా కూడా యాకోబు ఆ యొక్క దేవదూతతో పెనుగులాడినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడిచ్చినటువంటి వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని యాకోబు ఇక్కడ ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు దేవదూత యాకోబుతో అంటుంది, నీవు దేవునితోనో మనుషులతోనో పోరాడి గెలిచావు, కాబట్టి ఇక నుండి నీ పేరు ఇజ్రాయేలు అని, దేవునితో పోరాడు వాడు అని అర్థము. ఇజ్రాయేలు అనగా దేవునితో పోరాడు వాడు అని అతని అతనితో దేవదూత చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. యాకోబు దేవుణ్ణి ముఖాముఖిగా చూసినటువంటి స్థలము కనుక ఆ చోటికి యాకోబు పెనియేలు అని, దేవుని ముఖము అని పేరు పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు సూర్యోదయము అయినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు యాకోబుతో పెనుగులాడుతున్నటువంటి సమయంలో అతని తొడగూటి మీద అక్కడ కొట్టినట్టుగా కూడా మనము చూస్తున్నాము. కనుక ఉదయం యాకోబు కుంటుతూ నడిచినట్టుగా మనము చూస్తున్నాము. అతడు పెనియేలు నుండి ముందుకు సాగి పోయినట్టుగా మనము చూస్తున్నాము. దూరం నుండి వస్తున్నటువంటి ఏశావును ఇక్కడ యాకోబు చూసినట్టుగా మనము చూస్తున్నాము. అయినా ధైర్యంగా అందరికంటే ముందు అందరికంటే ముందుగా నడుస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. తన వెనుక భార్య, పిల్లలు, సేవకులను ఉంచినట్టుగా మనము చూస్తున్నాము. దేవుని యొక్క సన్నిధానంలో దేవుడిచ్చినటువంటి వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని దేవుడితో రాత్రంతా కూడా పెనుగులాడి, ఒంటరిగా పెనుగులాడి దేవుని చేత విజయము పొందుకొని దేవుడు ఆశీర్వదించితే గాని వదులను అని చెప్పినప్పుడు దేవుడు అతన్ని ఆశీర్వదించిన తర్వాత తన అన్నను ఎదుర్కొనుటకు తాను ముందుగా నడుస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. తన భార్య, తన పిల్లలు, తన సేవకులందరూ కూడా అప్పుడు వెనుక ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఏశావు తన యొక్క తమ్ముణ్ణి సంతోషంగా ఎదుర్కొన్నట్టుగా మనము చూస్తున్నాము. ప్రేమతో కౌగులించుకున్నట్టుగా మనము చూస్తున్నాము. వీళ్ళంతా ఎవరు అని ఏశావు అడిగినప్పుడు తన భార్య బిడ్డలు దాసాదాసులని చెప్పినట్టుగా కూడా మనము చూస్తున్నాము. యాకోబు తన భార్యల దగ్గర ఉన్నటువంటి అన్ని దేవతల విగ్రహములను షెకెము దగ్గర ఉన్నటువంటి మస్తకే వృక్షము కింద పాతి పెట్టినట్టుగా చూస్తున్నాము. తర్వాత బేతేలుకు వెళ్ళాడు తను. అక్కడ నుండి బెత్లెహేము ఎఫ్రాతా వెళ్ళు మార్గంలో రాహేలు తన రెండవ కుమారుడైనటువంటి ఇక బెన్యామీనును ప్రసవించి మరణించినట్టుగా మనము చూస్తున్నాము. ఆ తర్వాత యాకోబు హెబ్రోను వెళ్లి తన తండ్రి అయినటువంటి ఇస్సాకుతో కలిసి ఉండినట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ మనము గమనించాల్సిన అవసరము చివరి జీవితంలో చివరి సంవత్సరాలు, యాకోబు యొక్క జీవితంలో చివరి సంవత్సరాలు. యాకోబుకు మొత్తము పన్నెండు మంది కుమారులు కలిగినట్టుగా మనము చూస్తున్నాము. వారిలో రాహేలుకు పుట్టినటువంటి యోసేపు అదే విధంగా బెన్యామీను అయి ఉంటున్నారు. అంటే అతనికి చాలా ఇష్టము. అదే విధంగా తక్కిన కుమారులు యోసేపును కొట్టి, ఎప్పుడైతే రా ఇక రాహేలును యాకోబు ప్రేమించి ఉన్నాడు కనుక రాహేలు కన్నటువంటి యోసేపును బెన్యామీను అంటే యాకోబుకు చాలా ఇష్టం కనుక, యోసేపు అంటే మరీ ఎక్కువగా ఇష్టం కనుక తన యొక్క తక్కిన కుమారులు ఇక పన్నెండు మందిలో మిగతా పది మంది ఈ యొక్క యోసేపును కొట్టి ఐగుప్తు వెళ్ళేటువంటి ఇస్మాయేలులకు అమ్మి వేసినట్టుగా మనము చూస్తున్నాము. ఐగుప్తులో యోసేపు రాజు దయ పొంది ఆ యొక్క గొప్ప అధికారిగా, ఆ ఐగుప్తు దేశానికి గొప్ప అధికారిగా అయినట్టుగా మనము చూస్తున్నాము. కనానులో కరువు ఏర్పడినటువంటి సమయంలో యాకోబు తన యొక్క కుమారులు ఇతర కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి ఆ యొక్క ఐగుప్తుకి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. అక్కడ వారు పదిహేడు సంవత్సరాలు ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. నూట నలభై ఏడు సంవత్సరాలు యాకోబు బ్రతికినట్టుగా మనము చూస్తున్నాము. యాకోబు కోరిక మేరకు యాకోబు కోరిక మేరకు అతని మృతదేహాన్ని కనాను దేశంలో మక్పేలా పొలంలోని గృహలో అతని పితరుల సమాధుల దగ్గర పాతి పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. ఆ పొలము అబ్రహాము శ్మశానము కొరకై కొని ఉంచినటువంటి స్థలమై ఉంటుంది. ఇప్పుడు మనము యాకోబు గురించి ధ్యానించినటువంటి సారాంశం అంతట్లో కూడా మనము చూసినట్లయితే యాకోబు క్రైస్తవ జీవితానికి, క్రైస్తవ విశ్వాసికి సూచనగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. మొదట యాకోబు మోసగాడుగా ఉన్నాడు. అయితే పెనియేలు అనుభవము తర్వాత ఇజ్రాయేలుగా మారిపోయినట్టుగా మనము చూస్తున్నాము. అతనిలో యథార్థత, ధైర్యము, మంచితనము వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా యాకోబు పన్నెండు మంది కుమారులతో బహుగా ఆశీర్వదించబడ్డట్టుగా మనము చూస్తున్నాము. యాకోబు కుమారుల పేర్లను బట్టి ఇజ్రాయేల్ యొక్క ప్రజలు పన్నెండు గోత్రాలుగా విభజింపబడ్డట్టుగా మనము చూస్తున్నాము. ఉదాహరణగా మనం చూసినట్లయితే రూబేను గోత్రము, యూదా గోత్రము, గాదు గోత్రమై ఉంటుంది. పన్నెండు కుమారులను బట్టి వారి యొక్క గోత్రాలు విభజింపబడ్డట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. యాకోబు ఇజ్రాయేలుగా మారాడు. అతని పేరును బట్టి ఇజ్రాయేలు జనాంగము ఏర్పడినానికి ఏర్పడిందని మనము తెలుసుకోవాలి. ఇజ్రాయేలు ప్రజలను దేవుడు ఎక్కువగా ప్రేమించినట్టుగా మనము చూస్తున్నాము. యాకోబు యెహోవా దేవుని పట్ల అధిక భక్తి, అదే విధంగా విశ్వాసము కలిగి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు కూడా యాకోబును ఎక్కువగా ప్రేమించి ఆశీర్వదించిన ఆశీర్వదించినట్లుగా మనము చూస్తున్నాము. కనుకనే ఇజ్రాయేలు యొక్క ప్రజలు దేవుడు దేవుని యొక్క యాకోబు దేవా అని పిలిచినట్టుగా మనము చూస్తున్నాము. దేవుణ్ణి యాకోబు దేవా అని వారు పిలిచినట్టుగా మనము చూస్తున్నాము. వాక్య భాగము యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం ఏడవ వచనం చూసినట్లయితే ఇజ్రాయేలు వంశంలో సైన్యములకు అధిపతి యెహోవా ద్రాక్ష తోట అని వాక్యము మనకి సెలవిస్తుంది. ఇజ్రాయేల్ యొక్క వంశముల యొక్క సైన్యములు సైన్యములకు అధిపతియగు యెహోవా యొక్క ద్రాక్ష తోట అని అక్కడ వాక్య భాగము సెలవిస్తుంది. యాకోబుకి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చినటువంటి దేవుడు ఆ యొక్క వాగ్దానాన్ని నెరవే నెరవేర్చినట్టుగా చూస్తున్నాము. నేడు ఇజ్రాయేలు జనాంగంగా పిలువబడుచున్నటువంటి మనందరం కూడా యాకోబు ద్వారా జనించినటువంటి విస్తరించినటువంటి జనాంగమై ఉంటుంది. యాకోబుకున్నటువంటి భక్తి వల్ల తను ఇజ్రాయేల్ గా మారినట్టుగా మనము చూస్తున్నాము. మన జీవితంలో మన గతము ఏదైనా ఉండొచ్చు. మన జీవితము మనం కూడా యాకోబు వలె మోసగలమై ఉండొచ్చు. కానీ యాకోబును దేవుడు ఇజ్రాయేల్ గా మార్చి వాగ్దానాన్ని నెరవేర్చినటువంటి దేవుడు అంటున్నాడు. నీ జీవితంలో, నా జీవితంలో దేవుడు ఏదైతే వాగ్దానాన్ని ఇచ్చాడో ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి దేవుడు ఇష్టపడుతున్నటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. కనుక మోసగాలమైనటువంటి యాకోబును ఇజ్రాయెల్ గా మార్చిన దేవుడు మన గత జీవితాన్ని మనము మరిచి మన విశ్వాస యాత్రను కొనసాగించినట్లయితే యాకోబును ఇజ్రాయెల్ గా మార్చిన దేవుడు నిన్ను నన్ను కూడా మార్చి మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. కనుక ఆ విధంగా ఆశీర్వాదం ఇచ్చబడినటువంటి జనాంగంగా, దేవుని యొక్క ప్రజలుగా ఈ లోకంలో మనము జీవిద్దాము. ఈ విధంగా జీవించుటకు దేవుడు మనందరికీ కూడా సహాయము చేయును గాక. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.